ఒంగోలు నగరంలోని గుర్రం వారి వీధిలో గల శ్రీ సీతారామస్వామి వారి దేవాలయ చతుర్థ వార్షికోత్సవం వైభవంగా జరిగింది. ఈ సందర్భంగా శుక్రవారం మధ్యాహ్నం నిర్వహించిన శ్రీ సీతారాముల కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా సాగింది. ఈ కార్యక్రమంలో నిర్వాహకులు ఆలయ ఆవరణలో చూడచక్కగా ఏర్పాటు చేసిన కళ్యాణ వేదికపై శ్రీ సీతారాములను వేంచేయింపజేశారు. అనంతరం ప్రముఖ వేద పండితులు చక్రవర్తి భక్తుల రామనామ స్మరణల నడుమ కళ్యాణాన్ని కడు రమణీయంగా పూర్తి చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ జీర్ణోద్ధరణ కమిటీ నిర్వాహకులు గుర్రం బద్రీనారాయణ, గుర్రం శ్రీనివాసులు, పేర్ల రమేష్ కుమార్, బంటుపల్లి లక్ష్మీరాజా, నేరెళ్ల శ్రీనివాసరావు, గుర్రం రంగనాథ్, స్థానిక భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని సీతారాముల అనుగ్రహానికి పాత్రులయ్యారు.
మధ్యే స్వస్తి వృత్తయే నారికేళ సముద్భూత త్రినేత్ర రథంమిద జగయా దురితం సర్వం పాపం పీడ అంచమేనుద సైరత్నాని దాస్యే సుషతమరణయే సహస్రం యజ్ఞయాపాశావిదతా పుత్ర తేభ్యోనందరస్వితమిష్టవిశ్వే దేవ అముంజన్నమరద స్వస్య. ఓం నారాయణాయ ఓం నమో భగవతే వాసుదేవాయ ఓం నమో విష్ణవే ఓం ఓం ఓం. ఫల సిద్ధ్యర్థం సర్వేషాం సర్వ సహకుటుంబుః ఆరోగ్య అష్టైశ్వర్య స్వామినః పరిపూర్ణ కృప శుభఫల అవాప్యర్థం విశేషతః స్వామినః తిరుకల్య విశేషతః సంపూర్ణ పుణ్యఫల అవాప్యర్థం ముహూర్త విశేషిత తిరుకళ్యాణ మహోత్సవ శివాజీ గోత్రోద్భవస్య గోత్రాలు చెప్పండి. నాబిల్ల గోత్రో విష్ణు ప్రసాద్ నామధేయస్య యమజా నామధేయస్య సహ కుటుంబస్య సీతా నామధేయస్య బాలాజీ నామధేయస్య సహ కుటుంబానాం ఇంద్రకుల గోత్రోద్భవస్య వెంకట హరీష్ కుమార్ నామధేయస్య వెంకట చంద్రిక నామధేయస్య లక్ష్మీ శ్రీనివాస రమణ సహ కుటుంబస్య ఇంకెవరన్నా ఉన్నారా? రాజేష్ నామధేయస్య రాజేశ్వరి నామధేయస్య నామధేయస్య సహ కుటుంబస్య వ్యాపార దిగ్విజయావృత్త్యర్థం విజయలక్ష్మి జ్యువెలరీ షాప్ ద్వారా వ్యాపార వృత్తి అశ్వంత్ నామధేయస్య నిహాన్ నామధేయస్య శంకర్ నామధేయస్య సర్వభక్తానాం సర్వదా కనగౌరః పురుషస్య సూత్రవతి పాయో అమృతమావాహయామి నిత్యాన్నబాహిరమావాహయ ఆసనం పరికల్పయామి. ఏషామధుసూదన ప్రియా ఏషామధుసూదానామనాభిः యామే సస్తాజనకాన్ దదాతు ప్రణామం సమర్పయామి. సాయంత్రాన్ని సమర్పయామి. స్నానం సమర్పయామి. లోకేన సమర్పయామి. తద్భూతం తచ్చ శ్రీ విశ్వక్సేనాయ నమః. దివ్యశ్రీ చందనమాలేపయామి. తచ్చ విద్రమలేన్యం భర్గో దేవస్యమి ధియో యో న ప్రచోదయామి. నారికేళాన్ని వేదనం సమర్పయామి. కర్పూరం పాద్యమాచమనీయం సమర్పయామి. తదక్షరార్థం తాంబూల నమస్కారాన్ని సమర్పయామి. కర్పూర సమర్పయామి. మంగళం భగవాన్ విష్ణు మంగళం మధుసూదనః మంగళం పుండరీకాక్షః మంగళం గరుడధ్వజ శాశ్వతానంద వరదాయే సర్వలోకనాథ సర్వమంగళ రూపాయే శాశ్వతం శ్రీ మంగళం. ఆనందదీపం కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. గోవింద రమణ గోవింద రమణ గోవింద. సర్వోపచారాన్ సమర్పయామి. ఆయన కూడా ఇదే స్థానంలో ఉండి పురాణాలు చదువుకొని వచ్చి చదువుతూ ఉంటారు. కానీ అవన్నీ పురాణాల్లో ఉండవు. అది మనకు విచిత్రం కూడా. మనకి ప్రాగ్దిగ్భాగి దేవత ఆరాధన పుణ్యఫలావాప్యర్థం, అందుకని దిగ్దేవతలని ఆరాధన చేశాం. తర్వాత నవగ్రహ ఆరాధన మనం ఇక్కడ ఆరాధన చేస్తూ ఉన్నాం. దేనికి చేస్తామయ్యా అంటే ప్రతి మనిషి కూడా 27 నక్షత్రాల్లో నేను 8వ నక్షత్రంలో పుట్టాను అంటే కుదరదుట. ఎందుకనంటే ఉన్నది 7ేగా, 8 ఆయన రాసుకోవాలి కొత్తగా. 7 నక్షత్రాల్లోనే పుట్టాలి. 27 నక్షత్రాలకి ఎన్ని పాదాలు? ఒక్కొక్క నక్షత్రానికి ఎన్ని పాదాలు? 6 గంటలు. మరి ఈ యొక్క 6 గంటలు 27 నక్షత్రాలు ఒక్కొక్క నక్షత్రానికి అలానే ఎన్ని సంవత్సరాలు? మనకున్న సంవత్సరాలు కాదు. గోవిందా. విఘ్నో విఘ్నాదీశ ప్రసాదాభ్యమావరుణో విక్రమాత్ కుబేరో ఆపస్తాగాగనే దిమే ద్విషండన్నాశయంతు మే అస్మి పక్కకిచ్చేసేయండి. నమో స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రవాద శిశిరోర్వాహవే సహస్రనామ్నే పురుష స్వనంతాయ సహస్రమూర్తయే సహస్రపాద శిరోర్వాహవే సహస్ర యుగధారిణే నమః.
మే అస్మిన్ కులే బ్రహ్మవత్యనంతాయ సహస్రమూర్తయే సహస్రమాయ ప్రీత్యర్థం మహాసంకల్ప పఠనం కరిష్యే. తత్పూర్తుః చూర్ణిక మహాసంకల్ప లగ్నాష్టక సావధాన. ఇక్కడ కూర్చున్నటువంటి వాళ్ళందరూ కూడా సావధానం జరిగేటప్పుడు నారాయణ ధ్యాన అది ఇంత పెద్ద సౌండ్ ఇంతవరకు నేను ఎక్కడ వినలా. సావధానాన్ని మీరు కరణ లగ్నహోర రే కారణవాంశ ద్వాదశాంశ గోవిందా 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 రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి, రాజా రామచంద్ర భగవానికి. గోవిందా గోవిందా గోవిందా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. కన్యాదాన వస్త్ర సమర్పణం చ కర్మ కరిష్యే.